వైసీపీ అధికారంలోకి వస్తే విశాఖపట్నం రాజధాని అవుతుందని మేధావులు అభిప్రాయపడ్డారు. సిటిజన్స్ ఫోరం ఆధ్వర్యంలో మారిటో హోటల్ ఏర్పాటు చేసిన మేధావుల సదస్సులో వెంకటేశ్వరరావు బెనర్జీ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా ఆయన అధ్యక్షోపన్యాసం చేస్తూ స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి విశాఖపట్నంలో పోరాటంతోనే ఎన్నో పరిశ్రమలు సాధించుకున్నామని, మౌలిక సదుపాయాలు కల్పించుకున్నామని తెలిపారు. స్టీల్ ప్లాంట్ పోరాటంతోనే సాధించామని గుర్తు చేశారు. పోర్టు వల్ల పర్యావరణ సమస్యలు, స్టీల్ ప్లాంట్ నిర్వాసితుల సమస్యలు ఇంకా విశాఖను పట్టి పీడిస్తున్నాయని, ఈ సమస్యలు పరిష్కారం అవ్వాలంటే వైసీపీ అభ్యర్థులను గెలిపించుకోవాల్సిన ఆవశ్యకత ఉందని పేర్కొన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి విశాఖను క్యాపిటల్ సిటీ చేయాలని ప్రయత్నిస్తుంటే కూటమి వ్యతిరేకిస్తుందని, విశాఖ రాజధాని అయితే ఉద్యోగాలు, సాఫ్ట్వేర్ అభివృద్ధి జరుగుతుందని పేర్కొన్నారు. ఆడారి తులసిరావు తనయుడు ఆనంద్ కుమార్ అభ్యర్థిత్వాన్ని సమర్థించాల్సిన అవసరాన్ని నొక్కి చెప్పారు. పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యేగా ఆడారి ఆనంద్ కుమార్ ని గెలిపించుకోవాల్సిన అవసరాన్ని వివరించారు.
మాట్లాడాలి, మనం మాట్లాడాలి కూడా. మీ అందరూ కృషి చేయండి. నేను మొన్న వైవి సుబ్బారెడ్డి గారితో కూడా చెప్పాను. రైలు తెలీదు, యానాపురం రైల్వే క్వార్టర్స్ అన్నీ కూడా తెల్లవారు లేచి గంటే ఈ మాత్రం బ్లాక్ అవుట్ వచ్చింది. దాన్ని కాపాడింది శివశంకర్ గారు, బెనర్జీ గారు, వీళ్ళందరూ కష్టపడిపోయారు. ఒక వ్యక్తులు చేసే మంచి కార్యక్రమానికి మనం ఇళ్లలో కూర్చుండిపోయి ఏదో చేస్తూ నేను మాట్లాడడం మంచిది కాదు. చాలామంది పెద్దలు ఉన్నారు మాట్లాడు.
కూటమి ఒకటి, సింగిల్గా ఒకటి. కూటమిలో మరి ఈ టేబుల్ ఎత్తాలండి, ఎలా అవుతుంది? నాకు ముగ్గురు ఉండాలి. అంటే బలమైన దాన్ని పనిచేయడానికి ముగ్గురు సహకారం.
చేరుకున్నటువంటి ప్లేసు విశాఖపట్నం కాబట్టి.
అలాగే ఇవాళ మన ఆనంద్ కుమార్ గారు మనకి క్యాండిడేట్. చూస్తే ఆయన తాలూకా బ్యాక్గ్రౌండ్ చూస్తే తులసి తులసిరావు గారు విశాఖ డైరీని ఏ విధంగా డెవలప్ చేశాడు చెప్పేశారేమో పెద్దలు, మరి నాకు తెలియదు.
ఈరోజు ఇక్కడ మేధావులుతో విశాఖ సిటిజన్స్ ఫోరం తరఫున వెంకటేశ్వర బెనర్జీ యాజ్ ఏ సెక్రటరీగా ఈ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. విశాఖపట్నంలో అన్ని నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యే అభ్యర్థులకు కానీ ఎంపీ అభ్యర్థులకు కానీ మనం ఎవరికి ప్రపోజ్ చేయాలి, ఎందుకు ప్రపోజ్ చేయాలి, ఇక్కడ ప్రజలు ఎందుకు ఏ పార్టీకి ఓటేయాలనే దీని మీద కుల సంఘ నాయకులు, ఇండస్ట్రియలిస్టులు, విద్యా సంస్థల అధిపతులు, అలాగే యూనియన్ నాయకులు అందరితో కలిపి మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మనం చూస్తే విశాఖపట్నం, ముఖ్యంగా ఉత్తరాంధ్ర పూర్తిగా ఎప్పుడు చివరి స్థానంలోనే అభివృద్ధిలో ఉంది. దానికి కారణం ఈ ఉత్తరాంధ్ర మూడు జిల్లాల మూలన ఉండడం వల్ల. ఇప్పుడు ఈరోజు గత ఐదు సంవత్సరాల నుంచి జగన్ గారి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మనం చూస్తే ఈ ఉత్తరాంధ్రకి కొంత ప్రాధాన్యం ఇచ్చి ఈ విశాఖ అభివృద్ధికి పాటుపడతానని చెప్పి ఆయన తీసుకుంటున్న చర్యలు హర్షించదగ్గవి. ముఖ్యంగా ఇక్కడ రాజధానిగా ఆయన చొరవ రాజధానిగా చేస్తాను అని చెప్పి అటువైపు చొరవ చూపిస్తున్న తీరు చాలా హర్షించదగ్గది. మనం ఈరోజు ఉత్తరాంధ్ర రీజన్లో విశాఖపట్నాన్ని రాజధానిగా చేసుకుంటే ఇటు ఉత్తరాంధ్ర నుంచి విజయవాడ వరకు పూర్తిగా డెవలప్ అవుద్ది. దానికి ప్రజలందరూ సహకరించాలా. ఇంకొకటి, పార్టీలు ఇచ్చే మేనిఫెస్టోలో పథకాలు అవకాశం ఎంతవరకు అది సాధ్యపడతాయి, సాధ్యపడేవా సాధ్యపడనవా, అసలు ఈ యొక్క పథక సంక్షేమ పథకాలు ఏ విధంగా ఏ ప్రభుత్వం మనకి ఇంతకుముందు చేసే ప్రభుత్వాలు సంక్షేమ పథకాలని అమలు చేసేయా లేదా, ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇచ్చిన సంక్షేమ చెప్పిన సంక్షేమ పథకాలు ఎంతవరకు అమలు చేసే అన్నది కూడా ప్రతి ఒక్కరూ ఆలోచించుకొని మన మనకు ఇక్కడ ముఖ్యంగా ప్రజలకు ఉపయోగపడే ప్రభుత్వ ప్రభుత్వం, అలాగే ఇక్కడ రాజధాని చేస్తానన్న ప్రభుత్వం జగన్ గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి ఇక్కడ మనం సపోర్ట్ చేయాలని చెప్పి ఈ ఫారం తరపున మేము విశాఖ ప్రజల్ని కోరుకుంటూ, ప్రతి ఒక్కరు ఇక్కడ పోటీ చేసే ఎంపీ అభ్యర్థి అభ్యర్థిని బొత్స ఝాన్సీ లక్ష్మి గారికి బాగా విద్యావంతురాలు ఆవిడికి, అలాగే వెస్ట్ తరపున ఆనంద్ గారు పోటీ చేస్తున్నారు. ఆయన ఒక డైరీ మెయింటైన్ చేస్తూ వాళ్ళ తండ్రి గారు స్వర్గీయ కీర్తిశేషులు అడారి తులసిరావు గారు ఆధ్వర్యంలో ఒక చిన్న విశాఖ డైరీని ఈరోజు ఉత్తరాంధ్ర అంతటా విస్తరింపజేసి రాష్ట్రంలో ప్రప్రథమైన డైరీగా తయారు చేసిన ఘనత ఆయన దక్కుద్ది. తెలిసిన విషయమే. మీరు దయచేసి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈరోజు ముఖ్యంగా ఉత్తరాంధ్ర రాజధాని కావాలంటే ఇక్కడ ఎమ్మెల్యేలు ఎంపీలు తప్పనిసరిగా గెలవాలి. ఇక్కడ ఉత్తరాంధ్ర రాజధాని అయితేనే ఇక్కడ ఇండస్ట్రీస్ వస్తాయి, సాఫ్ట్వేర్ కంపెనీస్ వస్తాయి, ఇక్కడ ప్రజలకి పిల్లలకి ఉద్యోగ అవకాశాలు మెరుగుపడతాయి వస్తాయని చెప్పి కోరుకుంటూ ఈ ఫారం తరపున ప్రజలకి మేము విన్నవించుకుంటున్నాం. Venkateswara Banerjee, sec general secretary, Vizag Vizag citizens forum.
నా పేరు వైఎన్ ప్రసాద్ బాబు. నేను Visakhapatnam B C C welfare association ప్రెసిడెంట్ని, APUSMA west constituency president and correspondent of U P school. ఉపాధ్యాయుడిగా నేను ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను. మొట్టమొదటిగా విద్యారంగంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంస్కరణలు అనేవి చాలా అమూల్యమైనవి. ఇప్పుడు తీసుకున్నటువంటి ఈ సంస్కరణ ఫలితం ఒక పది సంవత్సరాల తర్వాత చూసినట్లయితే మరి ప్రపంచవ్యాప్తంగానే మన ఆంధ్రప్రదేశ్కి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంటుంది అని నేను ఖచ్చితంగా చెప్పగలను.